హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది అన్నట్టు అయ్యిందండి మా పరిస్థితి. ఎందుక ఇలా అంటున్నాను అనుకుంటే కనుక ఫుల్ వీడియో కనుక చూస్తే మీకు అర్థమవుతుంది. అసలు ఈ వీడియోలోనే మీకు క్లూ అయితే అర్థమైపోయి ఉంటుంది. ఇదైతే మటుకు పన్నీర్ మంచూరియా అండి. ఇది పన్నీర్ మంచూరియా అని మీకు చెప్తున్నాను, కానీ మీకు ఇందులోనే చిన్న క్లూ అయితే ఇస్తున్నాను. అది ఎవరు కనిపెడతారన్నది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా? మీలో ఎంతమంది కనిపెట్టారా అన్నది నేను లాస్ట్లో అయితే మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ఈ వీడియోలో అయితే అసలు రివీల్ చేయను, ఓకేనా? ఇంకేంటంటే పన్నీర్ని అంతటిని చక్కగా ముక్కల కింద అయితే కోసేసుకొని చక్కగా ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ వేసుకొని మనం మంచిగా మ్యాగ్నెట్ అయితే చేసుకోవాలండి. కొంచెం కార్న్ పౌడర్ కూడా వేసుకొని ఇంక ఇది మ్యాగ్నెట్ చేసుకొని మనం ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకా పక్కన పెట్టుకొని మనం మిగతా ప్రాసెస్కి అయితే చక్కగా క్యాప్సికము అంటే దానికి కావాల్సిన వెజిటేబుల్స్ ఏంటంటే ఉన్నాయో అవన్నీ కూడా మనం చాప్ చేసుకుంటే ఈ లోపు అది మ్యాగ్నెట్ అయితే చక్కగా అవుతుందండి. పన్నీర్కి చక్కగా అన్నీ పట్టేసి మంచూరియాకి అయితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇదైతే నూనెలో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి, ఓకేనా? ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చి వీడియో అంతా కంటిన్యూస్గా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు లాస్ట్ వరకు చూస్తే ఒక ట్విస్ట్ అయితే ఉంటుంది ఇందులో చిన్నది. అంటే మనం చెయ్య కొంచెం కదలడానికి కార్న్ పౌడర్ కొంచెం మిక్సర్, నాకు ఆ గిన్నె కూడా సరిపోలేదండి. ఇంకప్పుడు నేను పెద్ద గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. చేసుకొని చక్కగా ఇట్లా మనం మొత్తం పకోడీలాగా మొత్తం మ్యాగ్నెట్ చేసి జాగ్రత్తగా పక్కనైతే పెట్టుకోవాలి. ఈ లోపు అయితే మటుకు మనం నూనె అయితే బండిలో రెడీ చేసుకోవాలండి. ఈ లోపే మనం క్యాప్సికము, ఆనియన్ ఇవైతే ముక్కల కింద కోసుకొని వెల్లుల్లి ఇవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. ఇంకా చక్కగా నూనె చూసారా, నూనె బాగా మరిగేకి వేయాలండి. నూనె కానీ మరగకుండా వేసామనుకోండి విపరీతంగా నూనె అయితే తాగేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మనకు అంటుకుపోతాయి అన్నమాట. అంటుకుపోయి చిరాకు చిరాకుగా మొత్తం కళాయి నిండా అయిపోద్ది. చక్కగా ఇలా వేసుకున్నాక ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా వేయించుకోవాలండి. మనం వేయించుకొని ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు మనం ఇవన్నీ మిగతా ప్రాసెస్ అంతా కూడా చేసుకున్నాం కదండి, అదంతా కూడా రెడీ చేసుకుంటే ఈ లోపు మనకి అసలు మంచూరియా చేయడం చాలా సులువండి. ఓన్లీ డీప్ ఫ్రై ఒక్కటి తప్ప. తర్వాత మనం కొంచెం ఆనియన్స్తో కొంచెం సాసెస్ వేయడమే కానీ ఇది చేయడం అయితే చాలా సింపుల్ అండి. మనం దీంతోనే మనం స్వీట్ కార్న్ చేసుకోవచ్చు, బేబీ కార్న్ చేసుకోవచ్చు, నెక్స్ట్ ఏంటంటే మష్రూమ్స్ చేసుకోవచ్చు, లేదంటే మనం బంగాళదుంప బాల్స్తో కింద మంచూరియా చేసుకొని మంచూరియా బాల్స్ చేసుకొని వాటితో చేసుకోవచ్చు. మెయిన్ ప్రాసెస్ అయితే ఇంతేనండి. తర్వాత ఇంకా సాసెస్ వేయడం అయితే దేనికైనా సరే ఒకటే ప్రాసెస్ అయితే. ఈ లోపు అయితే నేను soya sauce, tomato sauce, vinegar ఇవి కూడా తెచ్చుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇంక వెల్లుల్లి అయితే కొంచెం ఎక్కువే చక్కగా వేయించుకున్నాను నూనెలో అయితే. ఈ మూడు చూసారా, మొత్తం 4 కూడా రెడీ అయిపోయి ఆనియన్స్ అయితే ముక్కల కింద కోసి పొరల పొరల కింద అయితే విడదీయాలండి. ఆ ప్రాసెస్ అంతా కూడా చక్కగా చేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వీడియో లెంత్ అయిపోద్దని ఆ వీడియో అయితే మీకు పెట్టలేదు. ఇంకా నేనైతే నూనె బాగా మరుగుంది కదండి, మనకి డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే ఉంది కదా, అది అయితే అక్కర్లేనిది ఆయిల్ కొంచెం పక్కకైతే తీసుకొని వెల్లుల్లిపాయలు అయితే బాగా వేయించుకోవాలండి. దగ్గరికి చిన్న మొత్తం చిన్న పాయల కింద అయిపోయేలాగా వేయించుకోవాలి. ఈ వెల్లుల్లితోనేనండి మనకు మంచూరియా ఫ్లేవర్ అయితే చాలా బాగా పెరుగుతుంది. ఇంకా వెల్లుల్లి వేగాక మనం దీంట్లోకైతే ఉంటే కనుక కొంచెం మెంతాకు అంటారు కదండి, అట్లాంటి చిన్నది వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇంక మా పిల్లలకైతే ఇందులో ఆనియన్స్ అంటే చాలా ఇష్టమండి. అంటే పూర్తిగా వేపికూడదండి మంచూరియాకి ఎప్పుడు కూడా క్యాప్సికమ్ ఆనియన్ కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి. అదే మనం తింటున్నప్పుడు ఆ టేస్ట్ అయితే మనకు నోటికి బాగా తగులుతుంది. ఇంకా ఇవి చక్కగా ఆనియన్స్ సగం సగం ఎట్లా వేగాక క్యాప్సికమ్ కూడా ఇందులోనే వేసేసుకోవచ్చండి. వేసుకొని అస్సలు ఇందులో సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేయకూడదండి మొత్తం, ఎందుకంటే సాల్ట్ వేసామనుకోండి ముక్కలు మెత్తబడిపోతాయి కదా, అందువల్ల సాల్ట్ అయితే వేసుకోకూడదు. ఈ లోపు సాసెస్ అన్నీ కూడా మనకి స్టవ్ పక్కన అయితే రెడీగా పెట్టేసుకోండి. చాలామంది అనుకుంటారు మంచూరియా చేయడం చాలా కష్టం, బయట తెచ్చుకున్నది మనకి ఇంతమంది పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు. ఇది నేను చేసింది అయితే మటుకు వీడియో పిల్లలు సెలవుల్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడు అండి. ఈ వీడియో అయితే నాకు మిస్ అయింది, బావ సెల్ అయితే ఉండిపోయింది అనమాట, అందువల్ల అప్లోడ్ చేయడం అయితే లేట్ అయింది, సారీ ఏమనుకోవద్దు. ఇంకా నాకు ఇదైతే మటుకు చాలా బాగా సెట్ అయిందండి, మీ అందరికీ కూడా
ఇంక ఈ లోపు సాసెస్ అన్నీ కూడా పక్కనైతే పెట్టుకున్నానండి. ఇది మీకు ఫస్ట్ వేస్తుంది అయితే గ్రీన్ చిల్లీ పేస్ట్ అండి, అదే సాసు,
గ్రీన్ చిల్లీ సాస్ అయితే వేసుకున్నాను. ఇదైతే మనకి ఒక 4 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నానండి. వెనిగర్ కూడా 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇంకా టమాటా సాస్ మన ఇష్టమండి. టమాటా సాస్ అయితే ఇది 15 రూపాయల ప్యాకెట్ అండి. ఇది మొత్తం అయితే నాకు పట్టేసింది, ఎందుకంటే మా పిల్లలకు కొంచెం స్వీట్గానే ఉండాలి. కొంచెం పెప్పర్ పొడి అయితే జల్లుకోవాలండి ఈ టైంలో. మనం సాసెస్ 3 కూడా వేసేసుకున్నాం కదా, వేసుకొని ఒక చెంచాడు కార్న్ పౌడర్ అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి ఈ లోపు. ఇవైతే ఎక్కువ మరీ వేగిపోకూడదండి, అందువల్ల చూసారా టక్ టక్మని సాసెస్ జస్ట్ మనకు పన్నీర్కి పట్టేలాగా, మరీ ఎక్కువ మెత్తబడిపోతే కూడా మనకు బాగోదండి. ఈలోపు చక్కగా నేను ఒక గిన్నెలో అయితే కార్న్ పౌడర్ ఒక్క స్పూన్ వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు, మరీ మనకు ముద్దలా అయిపోతే బాగోదు. లైట్గా ఒకే ఒక్క స్పూన్ వేసుకోవాలి. కార్న్ పౌడర్ వాటర్లో మిక్స్ చేసుకొని అయితే చక్కగా మంచిగా మొత్తం అందులో వేసుకోవాలండి. ఇప్పుడే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనం ఈ సాసెస్ అన్నీ కూడా చక్కగా మంచూరియా అది పీల్చుకుంటుందండి. మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసాం కదా, మంచూరియా అంతా పీల్చుకొని మంచిగా స్మూత్ అవుతుంది. ఇది మీకు స్టార్టింగే ఒక చిన్న ఇదైతే చెప్పాను కదండి, ఇది పన్నీర్ అని చెప్పాను. అది పన్నీరా కాదా అన్నది మీకు ఈ వీడియోలోనే రివీల్ అయిపోద్ది. అది ఎంతమంది కనిపెట్టారు అన్నది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా. నేనైతే పిల్లలకు కొంచెం అట్రాక్షన్ పెంచడం కోసం చిన్న ఫుడ్ కలర్ అయితే వేసానండి. అసలు ఫుడ్ కలర్ అయితే అవసరమే లేదు, కాకపోతే పిల్లలకి నెక్స్ట్ మీకు వీడియో కంటెంట్ చూపించడం కోసం అయితే చిన్న కలర్ అయితే వేసాను. రెడ్ కలర్లో వేసాను కదా, చిన్న ఫుడ్ కలర్ అయితే, మరి ఎక్కువ కాదండి. నాకు ఫుడ్ కలర్స్
వెనిగర్ అస్సలు నచ్చదండి, అందువల్ల నేను ఎక్కువైతే లేదు. ఇప్పుడు ఈ టైంలో మనం ఉప్పు అయితే చూసుకోవాలన్నమాట. ఉప్పు మరీ ఎక్కువ వేసేసుకున్నా మనకి సాసెస్లో ఉన్న ఉప్పుకి మనం వేసుకున్న సాల్ట్కి ఎక్కువైపోద్దండి. అందువల్ల మనం ఈ సాసెస్ ఉడుకుతున్నప్పుడే చూసుకోవాలి ఉప్పు తక్కువ అయిందా లేదా అని. నాకైతే చిన్నది ఉప్పు తక్కువ అనిపించిందండి, కొంచెం సాల్ట్ అయితే జల్లుకొని చక్కగా మంచిగా మిక్స్ చేసుకున్నానండి. ఇంకా పిల్లలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. స్పైసీ మరీ అంత ఎక్కువ లేదండి, అందువల్ల కొంచెం మిర్చి సాస్ అయితే మళ్ళీ వేశాను. ఇంకా వీడియో తీస్తుంది అయితే మా వర్షిణి మేడము. ఇంకా వర్షిణి, తన్మయ్, యశిధర్ వీళ్ళందరూ కూడా ప్లేట్లు పట్టుకుని రెడీగా నించున్నారండి స్టవ్ పక్కనే. ఇంకా నేనైతే మొత్తం మన మంచూరియా అయితే రెడీ అయిపోయింది, పన్నీర్ మంచూరియా. నెక్స్ట్ చూసారా ప్లేట్లలోకి అయితే వేసాను కదా. ఒక్క యశిధర్ ఒక్కడే క్యాప్సికమ్ తినలేదు, కానీ మిగతా పిల్లలందరూ కూడా చక్కగా ఈ రకంగా అయితే వెజిటేబుల్స్ బాగా తింటారండి మా పిల్లలు. శాండ్విజ్ల్లోకి, మంచూరియల్లోకి, వాటిల్లోకి అయితే బాగా తింటారు. అందువలన ఇలాంటి వాటిలోకి ఎక్కువ వేస్తానండి వెజిటేబుల్స్. ఇంకా మన మంచూరియా అయితే రెడీ. ఇంకా నాకు శాంతికి కూడా పట్టుకెళ్ళిపోయామండి షాప్కి. వీళ్ళు నలుగురు మటుకు చక్కగా ఇంట్లో కూర్చొని అయితే తింటున్నారు. ముందు వాళ్ళు వేడిగా తింటే ముందు మనకు అదే కదండి సాటిస్ఫాక్షన్. వాళ్ళు తింటూ మనకు బాగుందని చెప్తే మనం చేసిన కష్టం అంతా కూడా మర్చిపోతాము. ఇంకా మా మౌలిక, మా తన్మయ్, యశిధర్, మా వర్షిని వీళ్ళందరూ కూడా సూపర్ అని చెప్తున్నారు. యశు అయితే ముందు పన్నీర్ ముక్కలు అన్నీ ఏరుకొని తినేసాడండి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి ఎంత టేస్టీగా వచ్చిందన్నది. పన్నీర్ అయితే మటుకు పన్నీర్ మంచూరియా సూపర్గా అయితే వచ్చిందండి.
ఇందులో మీరు ఎవరు కనిపెట్టారన్నది చూడాలి, ఓకేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఈ వీడియోలో అయితే రివీల్ చేయను, నెక్స్ట్ వీడియోలో అయితే రివీల్ చేస్తాను, లేదా షార్ట్ వీడియోలో కానీ. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. బాయ్.